Hi friends, welcome to my channel. Year best couple అవార్డుతీసుకొని 5 లక్షల ప్రైజ్ మనీ గెలుచుకున్న బాలు మీనా, రోహిణి చంప పగలగొట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే కొంచెం డబ్బులు తీసుకుని వచ్చి మీనాకైతే ఇస్తాడు. అప్పుడు ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, మనం పైన రూము వెయ్యాలంటే ఇంకా డబ్బులు కావాలి, ఇంకా మనం కష్టపడాలి అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే అవును మీనా, అందుకే నిన్ను ట్రిప్పులు కూడా ఎగస్ట్రా చేస్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. నేను కూడా పూల ఆర్డర్లు ఎక్కువ తీసుకుంటున్నాను అని మీనా అంటుంది. వాళ్ళిద్దరి మాటలు విని బాలు వెళ్ళిపోయిన తర్వాత ఇక శృతి అయితే మీనా దగ్గరికి వచ్చి, మీ ఇద్దరి మధ్యన ఉన్న అండర్స్టాండ్ ఎవరికి ఉండదేమో, అందుకని నీకు నేను ఒక అవకాశం ఇస్తున్నాను మీనా. ఈ year best couple award show అయితే జరుగుతుంది, దానికి నేను కూడా గెస్ట్గా వెళ్తున్నాను. మనకి తెలిసిన వాళ్ళు కూడా దాంట్లో పాల్గొనవచ్చు, నువ్వు బాలు కూడా రావచ్చు కదా అని అంటూ ఉంటుంది. నేను రికమెండేషన్ చేస్తానని శృతి. అప్పుడు 5 లక్షల ప్రైజ్ మనీ కూడా వస్తుందని శృతి చెప్పడంతో అది విని మీనా అయితే తప్పకుండా వస్తామని ఒప్పుకుంటుంది. ఇదంతా చూసి రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి చెప్తుంది, 5 లక్షల ప్రైజ్ మనీని నేను శృతితో మాట్లాడి మీ ఇద్దరు కూడా ఆ షోకి వెళ్ళేలా చేస్తాను అని అంటూ ప్రభావతి అయితే శృతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, అమ్మా శృతి, మీనాతో నువ్వు ఏదో షో గురించి మాట్లాడావంట, 5 లక్షల ప్రైజ్ మనీ కూడా అంటున్నావని రోహిణి చెప్పింది, ఏంటమ్మా అది అని ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే ఏం లేదంటే year best couple award show అయితే జరుగుతుంది, దీనిలో గెలిస్తే 5 లక్షల ప్రైజ్ మనీ కూడా ఇస్తారు అని అంటూ ఉంటుంది శృతి. ఏంటి మీనా బాలు వస్తున్నారా? అయినా ఆ బాలుగాడికి మీనాకి అవార్డు వస్తుందనే వచ్చేస్తుంది మీనా, వాళ్ళిద్దరూ ఇద్దరు ఒకటే, అయినా బాలు తాగుమోతాడు, అలాంటి వాడు ప్రైజ్ మనీ ఎందుకు గెలుచుకొని వస్తాడు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా శృతి, మీనా బాలు బదులు రోహిణిని మనోజ్ని పంపించు, వీళ్ళిద్దరైతే ఫ్యాషన్గా ఉంటారు, చదువుకున్న వాళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అంటూ ఉంటుంది శృతి అయితే, మీనా బాలు గురించి చాలా గొప్పగా చెప్పారు అత్తయ్య, కానీ వాళ్ళిద్దరిని మాత్రం మిస్ చేయను. ఇక మీరు అడుగుతున్నారు కాబట్టి మీ పెద్ద కోడల్ని పెద్ద కొడుకుని మాత్రం తీసుకువెళ్తాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఇక ఆ మాట విని చాలా ఆనందపడిపోతూ ఉంటారు రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా.
బాలు ఇంటి దగ్గరికి రాగానే అప్పుడే మీనా జరిగిందంతా కూడా చెప్తుంది. మనకి అవన్నీ ఎందుకు, అక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలకి మనం ఏం సమాధానం చెప్తాం మీనా, నువ్వు ఒప్పేసుకున్నావు కానీ అని అంటూ ఉంటాడు బాలు. అక్కడ వాళ్ళు వేసే ప్రశ్నలకి మన మనసులో ఉన్న సమాధానాలే చెప్తాం కానీ వేరే సమాధానాలు ఎందుకు చెప్తాము? మన సమాధానాలు మనం చెప్పే విషయం వాళ్ళకి నచ్చితే మనకి అవార్డు ఇస్తారు అని అడుగుతూ అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే సరే మీనా, అలాగే నీ నమ్మకాన్ని నేను కాదనలేను అని చెప్తూ ఉంటాడు బాలు. ఇదంతా ఇలా అయిపోయిన తర్వాత మనోజ్తో కూడా రోహిణి విషయం చెప్పడంతో మన ముందు ఎవ్వరూ కూడా గెలవరు, చూస్తూ ఉండు అని అంటూ మనోజ్ అయితే గొప్పలు పోతూ ఉంటాడు రోహిణి దగ్గర. అందరూ కూడా అవార్డు ఫంక్షన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చిన ఈ ఐదుగురు కపుల్స్లో నుంచి ఒక కపుల్ని బెస్ట్ ఇయర్ కపుల్గా అవార్డు ఇస్తాము. అలాగే ఈ ఐదుగురు కూడా ఎంతో వీళ్ళ మీద నిఘా పెట్టి మొత్తం కూడా వీళ్ళ గురించి మేము తెలుసుకున్నాకే వీళ్ళకి ఈ అవార్డు ఫంక్షన్లో రానిచ్చాము అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ముందుగా భార్యాభర్తలంటే ఒకరినొకరు కలిసి ఉండి వాళ్ళ అభిప్రాయాలు ఒకరికొకరు పంచుకోవడం, ఎటువంటి రహస్యాలు లేకుండా భార్య ఉండాలని అనుకుంటాడు భర్త. భర్తకి కూడా ఏమీ రహస్యాలు దాచకుండా తనతో చెప్పాలని అనుకుంటుంది భార్య. వీళ్ళకి తెలియని కొన్ని రహస్యాలని అసలు వీళ్ళు ఎలా చెప్తున్నారో చూద్దాము, భార్యాభర్తలు ఇద్దరికీ ఎంత అండర్స్టాండింగ్ ఉందో తెలుసుకుందాము అని కొన్ని వీడియోలను ప్లే చేస్తారు. అప్పుడు ఇక బాలు మీనాది కూడా వస్తుంది. మీనా అయితే బాలు గురించి చాలా గొప్పగా చెప్తుంది. మా పెళ్ళి ఇష్టం లేకుండానే జరిగింది, కానీ ఇప్పుడు విడిపోలేని బంధం ఏర్పడింది. ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరిని వదిలి ఒకరం అస్సలు కూడా ఉండలేము అని అంటూ ఉంటుంది మీనా. నా భర్తకి కోపం ఎక్కువ, అన్యాయాన్ని సహించడం, అన్యాయం జరిగితే ఎక్కడా కూడా అస్సలు కూడా తలదించుకోవడం అని అంటూ చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. తర్వాత రోహిణి, మనోజు మంచి జాబు సంపాదించి డబ్బు సంపాదించాలి, అప్పుడే నన్ను అతను ప్రేమిస్తున్నట్టు లెక్క అని అంటూ రోహిణి అయితే చెప్తుంది. తర్వాత శృతి అయితే నేను కేవలం రవిని పెళ్లి చేసుకోవడానికి రెండే రెండు కారణాలు, తనను ప్రేమించాను, మరొకటి తను చఫ్ అని చేసుకున్నాను, ఎందుకంటే నాకు వంట రాదు అని అలా సమాధానాలు చెప్తూ ఉంటారు. అలాగే మీనా గురించి బాలు కూడా చాలా గొప్పగానే చెప్తాడు. అప్పుడేతో మీనా అయితే నన్ను పెళ్లి చేసుకోవడం అనేది నాకు ఇష్టం లేదు, కానీ తరువాత తనే నా ప్రపంచమయ్యింది. నేను చేసే ప్రతి తప్పుని కూడా ఒక తల్లిలా క్షమించి నాకు ఆ తప్పుల్లో ఒప్పుల్ని నేర్పింది. ఆచిచూచి ముందుకు అడుగు వేయాలని, ప్రతి విషయంలో దూకుడుగా వెళ్ళొద్దని ప్రతిసారి నా వెనకాలే ఉండి నన్ను నడిపిస్తూ ఉండేది.
ప్రతి ఆడదాని విజయం వెనుక ఒక మగాడు ఉంటాడని అంటారు, కానీ నా విజయం వెనుక ఎప్పుడు నా భార్య ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక మనోజ్ అయితే రోహిణి కోటీశ్వరరాలు, వాళ్ళ నాన్న మలేషియాలో కంపెనీలు ఉన్నాయి, అందుకని నేను రోహిణిని పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉంటాడు. ఇక రవి అయితే శృతి అంటే నాకు ఇష్టం, తన కోసం ఎంత రిస్క్ అయినా చెయ్యాలని నాకు అనిపించి తనని లేపుకుపోయి మరీ పెళ్లి చేసుకున్నాను అని రవి కూడా చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమాధానాలు చెప్పిన తర్వాత అప్పుడే ఒకరికొకరికి తెలియకుండా తీసిన వీడియోలను, ఎవరి మనసులో ఉన్న అభిప్రాయాలను అందరి ముందు కూడా పెడతారు. అప్పుడే ఇక మనోజ్ అయితే, అంటే డబ్బు సంపాదిస్తేనే నువ్వు నన్ను భర్తగా చూస్తావా లేకపోతే చూడవా అని మనోజ్ అంటాడు. నువ్వు మాత్రం నన్ను కోటీశ్వరాలనే కదా పెళ్లి చేసుకున్నావని చెప్తూ ఉంటా మనోజుని రోహిణి అంటూ ఉంటుంది. అలా సీక్రెట్గా కొంతమంది ఏజెంట్లను పెట్టి వాళ్ళు వాళ్ళు చెప్పిన సమాధానాలకి అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో అని మొత్తం కూడా గమనిస్తూ ఉంటుంది. అక్కడ పోటీ అధికారులు అయితే గమనిస్తూ ఉంటారు. ఇక మామూలుగా రవి శృతి కూడా గొడవ పడతారు. మీనా బాలు మాత్రం వాళ్ళు ఒకరికొకరు అనుకున్నవే అనుకున్నట్టు చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంకా మీనా బాలుకి అవార్డు అయితే వస్తుంది. మీనా బాలు ఇద్దరు కూడా బెస్ట్ ఇయర్ కపుల్ అవార్డు తీసుకుంటారు. తీసుకొని ప్రైజ్ మనీని కూడా తీసుకుంటారు. ఇక ఇంటి దగ్గర ప్రభావతి ఖచ్చితంగా మనోజ్కి రోహిణికి అవార్డు వస్తుందని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అలాగే శృతి మనోజ్ రవి ముందైతే వస్తారు. మనోజ్ రవి ఇద్దరు కూడా ప్రభావతిని గుమ్మం దగ్గరే ఉన్నావేంటమ్మా అని అడుగుతూ ఉంటే, మీ ఇద్దరి జోడాలకి దిష్టి తీయాలరా, ఈరోజు మీరు 5 లక్షలు గెలుచుకొని వచ్చారు కదా అని ప్రభావతి అంటూ ఉంటే, అయ్యో ఆంటీ గెలుచుకున్నది మేం కాదు, బాలు మీనా వాళ్ళకి బెస్ట్ కపుల్ అవార్డు వచ్చింది అని అంటూ శృతి అయితే చెప్తుంది. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అదృష్టాన్ని ఎవరు చెరపలేరు ప్రభావతి అని అంటూ ఉంటాడు సత్యం. ఆ దేవుడికి కూడా తెలుసు ఎవరికి ఏం చెయ్యాలో అనేది, అందుకని ఈరోజు నా కొడుకు కోడలు ఇలా అవార్డు తీసుకున్నారు అని అంటూ ఉంటే ఆ మాట విని కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. నాన్న పైన గది వేయడానికి నేను నా భార్య ఇద్దరం కలిపి సంపాదించేశాం 5 లక్షలు అని బాలు అయితే పైన రూము వేయడానికి పనులు ప్రారంభిస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.